ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేస్తా ఉన్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథముల నుంచి కొన్ని విషయాలు మనము ధ్యానం చేసుకుందాం. ఈరోజు యూట్యూబ్లో కొన్ని దుష్ట శక్తులు, దురాత్మల చేత నింపబడినటువంటి వారు, దురాత్మలు లేక దుష్ట శక్తులు దేవుని పరిశుద్ధ నామమును గూర్చి కానీ బైబిల్ గురించి కానీ తెలియని వారు మాట్లాడే కొన్ని పిచ్చి కూతల గురించి కొన్ని విషయాలు మనం దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి ధ్యానం చేద్దాం. కొంతమంది యూట్యూబ్లో మరి గొర్రెలు అనే మాటను సంబోధిస్తూ గొర్రెలు అని అపహాసి అపహాసిస్తున్నటువంటి వారు చాలామంది యూట్యూబ్లో మనకు కనిపిస్తూ ఉన్నారు. అసలు దేవుని బిడ్డలమైనటువంటి మనము మనల్ని గొర్రెలు అని ఆ పేరుతో పిలిచినంత మాత్రాన మనం ఫీల్ కావలసిన పని లేదు, బాధపడవలసినటువంటి పని లేదు. కానీ సంబోధనలో తేడా ఉన్నది. గొర్రెలు అని అపహాస్యంగా మాట్లాడుతున్నటువంటి వారికి దేవుని పరిశుద్ధ గ్రంథముల నుంచి కొన్ని విషయాలు తేటపరచాలని నేను మీ ముందుకు రావడం జరిగింది. దేవుని పరిశుద్ధ గ్రంథములో దేవుణ్ణి నమ్మిన దేవుని బిడ్డలకి గొర్రెలను మాత్రమే పేరు లేదు. గొర్రెలే కాదు, చాలా పేర్లున్నాయి దేవుని నమ్మిన దేవుని పిల్లలకి. పరిశుద్ధ గ్రంథమైన సాటిలేని సత్యవేదమైనటువంటి బైబిల్ గ్రంథములో చారిత్రాత్మకమైన ఈ దివ్య గ్రంథములో, ఈ పరిశుద్ధ గ్రంథములో దేవుడు దేవుని నమ్మిన తన పిల్లలకి నానా రకాల పేర్లు, రకరకాల పేర్లు సంబోధించినాడు. ఒకే ఒక్క గొర్రె అనే మాటను ఎక్కడో చదివి దాన్ని అపహాసి అపహాసించి మాట్లాడుతున్న వారికి లేక మాట్లాడుతున్న వారు ఈ విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలని ప్రభు పేరిట ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. దేవుని గ్రంథములో దేవుని నమ్మిన పిల్లలకి రాజులైన యాజక సమూహం అనే పేరు పెట్టినాడు దేవుడు. దేవుని నమ్మిన తన పిల్లలకి రాజులైన యాజక సమూహము అనే పేరు పెట్టినాడు. రాజులు అన్నాడు, యాజక సమూహము అన్నాడు, దేవుని సొత్తైన ప్రజలు అని అన్నాడు. ఆ పేరుని ఎందుకు తీసుకోరు మరి? ఇంకో విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. దేవుడు సృష్టించిన గొర్రె, గొర్రె స్వభావము వేరు, మేక స్వభావం వేరు. దేవుని సృష్టిలో సృష్టించబడిన ఆయా జీవుల యొక్క స్వభావ లక్షణాలు, ప్రవర్తన, దేవుడు వాటికి అనుగ్రహించిన తీరు రకరకాలుగా ఉంది. యేసు ప్రభువుని నమ్ముకున్న వారికి దేవుడు గొర్రెలు అనే పేరు, నా గొర్రెలు అన్నాడు. వాస్తవమే, మీరు చెప్పేది వాస్తవమే, కానీ మీరు అపహాస్యంగా మాట్లాడుతున్నారు, అది దేవుడు వింటున్నాడు. ఇది మీరు అర్థం చేసుకోవాలి. దేవుని పరిశుద్ధ గ్రంథంలో దేవుని నమ్మిన తన పిల్లలకి రాజులైన యాజక సమూహము అన్నాడు. దీపములు అనే పేరు కూడా పెట్టినాడు. దేవుని నమ్మిన పిల్లలకి దీపములు అన్నంత మాత్రాన మేము దీపాలమా? మనిషి దీపం అయిపోడు కదా. దీపం అంటే దాని భావం ఏంటి? రాజులు అన్నాడు, యాజక సమూహము అన్నాడు. దేవుడు తన పిల్లలకి పావురాలు అనే పేరు కూడా పెట్టినాడు. పావురములు, పావురములు అనే పేరు కూడా పెట్టినాడు. దేవుడు తన పిల్లలకి ఉప్పు అనే పేరు పెట్టినాడు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, ఉప్పు అనే పేరు కూడా పెట్టినాడు దేవుడు తన పిల్లలకి. అంతేకాదు, దేవుడు తన పిల్లలకి యేసుక్రీస్తు ప్రభుల వారు మీరు పగటి సంబంధులు అన్నాడు, మీరు వెలుగు సంబంధులు అన్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారన్నాడు. ఎన్నో ఎన్నో పేర్లు దేవుడు ప్రేమతో తన పిల్లల పట్ల పెట్టిన పేర్లు చాలా ఉన్నాయి. కాబట్టి వెలుగు సంబంధులు అన్నాడు, పగటి సంబంధులు అన్నాడు, తన పిల్లలు నీతిమంతులు అనే మాట కూడా అన్నాడు. నీతిమంతులు, నీతిమంతులనే ముద్ర నేను మీకు వేశాను అన్నాడు. దైవములు అని కూడా అన్నాడు దేవుడు. అంతేకాదు, దేవుడు తన పిల్లలకి జ్యోతులు అనే పేరు పెట్టినాడు, నక్షత్రాలు అనే పేరు పెట్టినాడు. యేసు ప్రభు కూడా గొర్రెగా, గొర్రె అనే పేరు ఆయనకు ఆ బిరుదు కూడా వాక్యంలో ఉంది. ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అనే పేరుంది. అయినంత మాత్రాన ఆయన గొర్రె అయిపోతాడా? ఆయన గొర్రెనా? గొర్రె ఏం చెప్ ఏం చూపిస్తుంది? గొర్రె బలి పశువు, బలికి సంబంధించినటువంటి యోగ్యమైన జంతువు, బలి పశువుకు సంబంధించినటువంటి మాట అది. లోక రక్షణార్థమై ఆయన కలువరి శిలువలో బలి అయిన దేవుని గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చినాడు. అంత మాత్రం ఆయన గొర్రె కాడు. యేసు ప్రభుకు సింహము అనే పేరు కూడా ఉంది. ఆయన సింహాలని, భూమి మీద ఉన్న సకల జీవులని సృష్టించినవాడు. సృష్టిలో నువ్వు ఏ జీవిని అపహాసించినా అది దేవుణ్ణి, దాన్ని చేసిన సృష్టికర్తను అపహాసిస్తున్నట్టే. ఏ జీవిని అపహాసించినా, నువ్వు గొర్రె అని అపహాసించినా, మరొకటి మరొకటి ఏదని అపహాసించినా, దేవుడు తన పిల్లలకు చేపలు అనే పేరు కూడా పెట్టినాడు. రకరకాల పేర్లు పెట్టినాడు. వృక్షములు అన్నాడు. దేవునికి కూడా దేవుని గొర్రె పిల్ల అనే పేరుంది. ఆయనకు సింహము అనే పేరుంది. అయినంత మాత్రాన ఆయన సింహము కాదు, గొర్రె కాదు. ఆయన దహించు అగ్ని, అగ్ని అయి ఉన్న దేవుడు. కాబట్టి ఒక జంతువును, ఒక జీవిని అపహాసిస్తే దాన్ని చేసిన సృష్టికర్తను అపహాసించినట్టే. భక్తి కలిగిన వారు, నీతి కలిగిన వారు, సభ్యత కలిగిన వారు, మానవత్వం కలిగిన వారు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే వారు జ్ఞానులా లేక అజ్ఞానులా అనేది మనం ఆలోచన చేయవలసిన వారమే ఉన్నాం. దేవుని పిల్లలు ఓకే, పర్వాలేదు, దేవుడు గొర్రెలు అని అన్నాడు. నా గొర్రెలు నా స్వరం వింటాయి అన్నాడు. దేవుడు గొర్రెలకు నేను మంచి కాపరిని అన్నాడు. కాపరత్వాన్ని చూపిస్తుంది. కాపరి ఆయన, గొర్రెల మనం వాస్తవమే. మేము దానికి అంత ఫీల్ కావాల్సిన పని లేదు. కానీ మీరు పలికే విధానంలో, మీరు మాట్లాడే విధానంలో మీరు అపహాస్యమే లక్ష్యంగా అపహాసిస్తున్నారే. సృష్టిలో నువ్వు దేన్ని అపహాసించి మాట్లాడినా అది సృష్టికర్తను అపహాసించినట్టే, దేవుణ్ణి అపహాసించినట్టే. వర్షాన్ని తిడతారు కొంతమంది, గాడుపుని తిడతారు కొంతమంది, ఇప్పుడే రావాలన్నా ఈ గాడుపు, ఇప్పుడే రావాలన్నా వర్షము అన్నట్టుగా. కాబట్టి ఇవన్నీ కూడా దైవజ్ఞానం కలిగిన వారు మాట్లాడే మాటలు కాదు, కేవలము దురాత్మల దురాత్మ చేత నింపబడిన వారు మాట్లాడే మాటలు. కాబట్టి ఇది సరైనటువంటి విధానము కాదు.
దానికి యేసు ప్రభుని నమ్ముకున్న బిడ్డలు గొర్రెలు అని అపహాసించినంత మాత్రాన బాధపడవలసిన పని లేదు. మనుషుడు పలుకు ప్రతి వ్యర్థమైన మాటను గురించి విమర్శ దినమందు లెక్క చెప్పాలి అని దైవవాక్యంలో రాయబడింది. బైబిల్ గ్రంథం గురించి తెలియనటువంటి వారు ఏదో ఎవరో ఎవరి దగ్గర నేర్చుకున్న సొల్లు మాటలకి బైబిల్లో తప్పులు వెతికేవారు, బైబిల్ను విమర్శించేవారు. విమర్శ మనసుతో చదివేవారికి దేవుని గ్రంథం అర్థం కాదు. కాబట్టి దేవుడు తన పిల్లలకి రాజులు అనే పేరు పెట్టినాడు, దీపములు అనే పేరు పెట్టినాడు, పావురములు అనే పేరు పెట్టినాడు, ఉప్పు అనే పేరు పెట్టినాడు, వెలుగు అనే పేరు పెట్టినాడు, పగటి సంబంధులు అన్నాడు, వెలుగు సంబంధులు అన్నాడు, నీతిమంతులు అన్నాడు, జ్యోతులు అనే పేరు పెట్టినాడు, నక్షత్రాలు అన్నాడు. కాబట్టి ఇంకెన్నో పేర్లు దేవుడు తన పిల్లలకు పెట్టినాడు. ఒక గొర్రెను మాత్రమే తీసుకొని గొర్రెలారా, దానివల్ల నీకు వచ్చేది ఏంటి? కిరీటం వస్తుందా? నువ్వేమన్నా దానివల్ల ఆ మాట అన్నంత మాత్రాన ప్రపంచాన్ని జయించిన జయశాలి అవుతావా, విజేత అవుతావా? లేకపోతే ఏంటి అసలు సంభాషణలో ఉన్నటువంటి విధానం? అజ్ఞాని అవివేకి మాట్లాడే మాటలు, దైవ సంబంధి ఎవరు అలా మాట్లాడరు, అపహాసించరు. కాబట్టి ప్రేమతో ఈ విషయాలు తెలియచేస్తా ఉన్నాం. దేవుని గ్రంథములో చాలా పేర్లు దేవుని పిల్లలకు పెట్టినాడు దేవుడు. ఒకటే గొర్రెను పట్టుకుని గొర్రె యొక్క సంగతి ఏంటో, మేక యొక్క స్వభావం, గొర్రె యొక్క స్వభావం నీకు అసలు తెలుసా? గొర్రె ఎలాంటి జంతువు? ఒకప్పుడు మీ తాతలు ముత్తాతలు గొర్రె ఉన్నితో చేయబడిన గొంగళ్ళు కప్పుకున్నారు, ఆ సంగతి తెలుసా నీకు? ఈరోజు సన్నపు వస్త్రాలు ఏదో కట్టుకొని బతుకుతున్నామే, పూర్వకాలములో వెట్టను కలిగించడానికి వెచ్చదనం కోసము గొర్రె ఉన్నితో చేయబడిన గొంగళ్ళు కప్పుకున్నారు మీ తాతలు ముత్తాతలు. చరిత్ర వెనుకకు వెళ్ళండి, చూడండి. గొర్రె సాధువైన జంతువు, మృదువైన జంతువు, దిక్కులు చూడదు, ఎటుపడితే అటు పరిగెత్తదు గొర్రె. మేకలాగా, మేక స్వభావం వేరు, మేక స్వభావం దయ్యపు స్వభావం, గొర్రె అలాంటిది కాదు. దేవుడు కొన్ని శ్రేష్టమైనటువంటి జీవులను ఆ లక్షణాలు, ఆ స్వభావ లక్షణాలు, ఆ విధానం, ఆ ప్రవర్తన గురించి అవి దేవుని పిల్లలకి ఆపాదించినాడు. కాబట్టి అయినంత మాత్రాన మేము గొర్రెలమేం కాదు. ఈ రోజుల్లో అపహాసించే వారిని చూసి, బైబిల్ గురించి విమర్శించే వారిని చూసి దేవుని పిల్లలైనటువంటి మనం మనం నిరీక్షణ కలిగిన వారము, మన స్థితి ఏంటో దేవుడు మనకు నేర్పించినాడు. దేవుని పరిశుద్ధ గ్రంథములో అనేక విషయాలు మనకు చెప్పబడ్డాయి. మనము బాధపడవలసిన పని లేదు. అపహాసించే వారి విషయంలో, విమర్శించే వారి విషయంలో, పిచ్చి పిచ్చిగా మాట్లాడే వారి విషయంలో మనం ఏమాత్రము బాధపడవలసిన పని లేదు. ఈ విషయాలు మొట్టమొదటిగా మనము తెలుసుకోవాలి. మానవ మాత్రుడైనటువంటి, తృణమాత్రుడైనటువంటి నరుడు దేవునితో పోటీపడి దేవునితో ఫైటింగ్ చేసి గెలుస్తాడా? అది సరైనటువంటి పద్ధతి కాదు. అది వారికి కూడా తెలుసు. కాబట్టి దైవ సంబంధీకులు లేక భక్తిపరులు, భక్తిభావం కలిగిన వారు ఇలాగా యేసు ప్రభువుని గురించి కానీ, యేసు ప్రభు నమ్మిన బిడ్డల గురించి కానీ గొర్రెలని అపహాసించడము, యేసు ప్రభుని గురించి తప్పుగా మాట్లాడడం, బైబిల్ గురించి తప్పుగా మాట్లాడడం, ఇది అసలుకే దైవ సంబంధుల లక్షణం కాదు, జ్ఞానుల లక్షణం కాదు. అది అజ్ఞానుల లక్షణం. అది అజ్ఞాని కూతలు, అజ్ఞాని మాట్లాడే మాటలు అని మనం తెలుసుకుంటే మనం ఎంతో నెమ్మదిగా ప్రార్థన పూర్వకంగా ప్రభు సన్నిధిలో జీవించగలుగుతాం. ఒక రెండు చరణాలు నేను పాడి వినిపిస్తాను, మీరు గమనించండి. ఇది అజ్ఞానులకు జ్ఞానులకు అర్థం కావాలి. రెండు చరణాలు పాడతాను, చాలా పెద్దగా ఉంది పాట. రెండు చరణాలు పాడతాను, ఆ చరణంలో పాటలో ఉన్నటువంటి సారాంశాన్ని గమనించండి. జ్ఞాని కెరుక అజ్ఞాని కే మెరుక, జ్ఞాని కెరుక అజ్ఞాని కే మెరుక, జ్ఞాని కెరుక. నాగసరం పలుకు నాగన్న కెరుక, నాగసరం పలుకు నాగన్న కెరుక, నాగసరం పలుకు. సెత్తాల వండేటి సెడుగు కెమెరుక, జ్ఞాని కెరుక అజ్ఞాని కెమెరుక, జ్ఞాని కెరుక. జ్ఞాని మాటలు జ్ఞానికి అర్థమవుతాయి, అజ్ఞానులకు అర్థం కావు. యేసు ప్రభు మహాజ్ఞానవంతుడు, ఆయనే జ్ఞానమై ఉన్నాడు. దేవుని నమ్మిన బిడలమైనటువంటి మనం కూడా లోక సంబంధమైన జ్ఞానం కాదు, పర సంబంధమైన జ్ఞానం కలిగిన వారం. ఇతరులు అపహాసించేది, విమర్శించేది, పిచ్చి పిచ్చి మాట్లాడేది అవి జ్ఞానంతో కూడిన మాటలా, అపహాస్యంతో కూడిన మాటలా, అవివేకపు మాటలా, అజ్ఞానము మాటలా, జ్ఞాని మాటలా? ఇవి మనం అర్థం చేసుకుంటే దేవుని గ్రంథం ఏమన్నా మనకేం చెప్తుంది? అలాంటి వాళ్ళని చూసి పరమందున్న దేవుడే చూసి, ఆకాశమందు ఉన్నవాడు ఆసీనుడైనటువంటి దేవుడు చూసి నవ్వుతున్నాడు వీరి మాటలు విని. కాబట్టి జ్ఞానికెరుక అజ్ఞానికేమెరుక. జ్ఞాని మాటలు అజ్ఞానికి అర్థం కావు.
అడవి శృంగారంబు నక్కాకే ఎరుక, అడవి శృంగారంబు నక్కాకే ఎరుక, అడవి శృంగారంబు బొక్కాలు గంకేటి కుక్కాకే మెరుక, జ్ఞాని కెరుక అజ్ఞాని కెమెరుక, జ్ఞాని కెరుక. కాబట్టి జ్ఞాని సంగతులు జ్ఞానికి అర్థమవుతాయి, అజ్ఞానికి అర్థం కావు. కాబట్టి బైబిల్ గురించి, బైబిల్లో ఉన్న దేవుని గురించి, యేసు ప్రభు గురించి, దేవుని నమ్మిన పిల్లల గురించి మాట్లాడేవారు రేపు న్యాయపీఠం ఎదుట వారు నిలబడాలి. వారు సిగ్గుతో తల వంచుకోవాల్సి వస్తుంది. దేవుడు అంత ఈజీగా విడిచిపెట్టడు. మనుషుడు పలుకు ప్రతి వ్యర్థమైన మాటను గురించి విమర్శ దినమున లెక్క చెప్పాలని దేవుని వాక్యంలో రాయబడింది. ఎవరో ఏదో మాట్లాడుతున్నారో ఏదో చేస్తున్నారని అరచేతి అడ్డును పెట్టి సూర్యరశ్మిని ఎవరు ఆపలేరు. కాబట్టి యేసు ప్రభుని గురించి తప్పుడుగా మాట్లాడేవారు, బైబిల్ గురించి తప్పుడుగా మాట్లాడేవారు మాట్లాడుకోనివ్వండి, మాట్లాడండి. అది లోకములో ఉన్నప్పుడే దాని ప్రతిఫలమును అనుభవిస్తారు వాళ్ళు ఖచ్చితంగా. లేక ఈ లోకములో తప్పించుకున్న పై కోర్టులో తప్పించుకోలేరు. ఈ విషయాలు మనం గ్రహించాలి. యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి మనము పిచ్చి కూతలు అజ్ఞానం మాటలు విని మనం గాబరపడవలసిన పని లేదని ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు.